హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఎప్పటి నుంచో చాలా మంది నన్ను హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు. రండి, మా ఇల్లు చూస్తే మీరు దడుచుకుంటారు. నేను ఎన్నోసార్లు చెప్పాను అగ్గిపెట్టి ఉంటుందండి మా ఇల్లు అని చెప్పేసి. సో ఈరోజు ఈ వర్షానికి తుఫాన్లు కదా, సో ఉన్న అగ్గిపెట్టె అంతా ఇంట్లోనే నేనైతే ఎలా తిప్పలు పడుతున్నానో కూడా మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. సరే రండి, స్టార్ట్ చేద్దాం. మీ కోరిక ఎందుకు కాదనాలి, ఓకేనా? లోనికి రండి. ఇదేనండి మా హౌస్ వచ్చేసి. ముందు పూజ గదితోటి స్టార్ట్ చేద్దాం. సో ఇది మా పూజ గది వచ్చేసి, కనిపించిందా? ఇది మా పూజ గది వచ్చేసి. నేను చక్కగా ప్రతి వారం కూడాను ఇక్కడే పూజ చేసుకుంటాను. సో నరసింహస్వామి నేను వీడియోలో కూడా చూపించాను ఆల్రెడీ. సో ఇంకదనమాట పూజ గది అయితే. ఇక్కడ అంతా ఇగో సుంకి కూడా లేదు మాకు, సింక్ అంటారు కదా, సింక్ లేదనమాట. సో వెంగిలి బాచలన్నీ బేషన్లో వేసుకోవడమే. ఇదిగో ఇది జస్ట్ వంటగది, చాలా అంటే చాలా సింపుల్గా ఉంది చూసారా. ఇంకా ఏం లేదు, పొద్దున్న చేసిన బెండకాయ పులుసు అయిపోయింది అనమాట. సో ఇంక ఇవి వచ్చేసి అవి పగిలిపోయిన గోడలు, పైన కారం డబ్బాలు, అదే పప్పు దినుసులు అంటారు అవన్నీ అనమాట. చూసారు కదా, ఇంటికి పెయింట్ కూడా లేదనమాట. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ అగ్గిపెట్ట దీంట్లోనే బట్టలు చూసారు అలా ఆరేసుకున్నాము, లోపల దండాలు కట్టి. అంగో ఎప్పుడన్నా ట్రావెల్ బ్యాగ్స్, అదే కాశీ తిరుపతి అలా వెళ్తుంటాం కదా, సో ట్రావెల్ బ్యాగ్స్ అనమాట. ఇనప బీరువా మీద పైన పెట్టేశాను ప్లేస్ లేక. ఇంకా బట్టలు ఇక సన్ సైడ్ మీద వచ్చేసి చిన్న చిన్న స్టీల్ సామాన్లు, అంటే వంటగది వచ్చేసి రేకులు గది అనమాట. ఇదో ఇక్కడ ఒక వాటర్కి బిందె, ఇంకా రైస్ కుక్కరు, మిక్సీ, ఇంక ఇలాగా. అది మొన్ననే సర్ఫ్ ఎక్సెల్ తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇది నా సామాన్లు అయితే ఇవ్వండి, ఇక ఇంతకు మించి లేవు మీకు చూపించడానికి కూడా. సో ఇంకా పైనుంచి వాటర్ పడుతూ ఉంటాయి, కనిపిస్తుందా? వాటర్ పడుతూ ఉంటాయి అక్కడి నుంచి, అంటే గోడలు పాతగా అయిపోయినాయి అనమాట. ఇంకా అక్కడి నుంచి వాటర్ లీక్ అవుతూ ఉంటుంది వర్షం పడ్డప్పుడల్లా, చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, సర్దుకుపోవటమే ఉన్న దాంట్లో. కాకపోతే చూసే వాళ్ళకి ఎప్పుడు అలా అనిపించదు అనమాట. నేను ఎందుకంటే ఎప్పుడు నవ్వుకుంటుండి రీల్స్ చేస్తుంటే హోమ్ టూర్ హోమ్ టూర్ అన్నారు. మా ఇల్లు ఏదో పెద్ద ఇల్లు అనుకొని చాలామంది అడిగారు, బట్ లేదండి. ఇగో చూసారు కదా, చాలా చిన్న హౌస్. ఇంక ఇది వచ్చేసి ఇనప బీరువా. ఇగో పైన ఇందాక చూపించాను కదా ట్రావెల్ బ్యాగ్లు, ఇందులోనే బట్టలు ఆరేసాను చూసారా, పైన ఫ్యాన్ ఆడుతుంది. ఎందుకంటే బట్టలు ఎండాలి కదా, అస్సలు ఈ వర్షానికి బట్టలు ఎండట్లేదు. ఇంకో మొన్న ఈ బట్టలు ఉతకలేకపోతున్నానని కొత్తగా వాషింగ్ మిషన్ తీసుకున్నాను కదా, దాన్ని కూడా ఇంట్లోనే పెట్టాను, ఎందుకంటే వర్షానికి బయట పాడైపోతుందని. బయట అసలు ప్లేస్ లేదనమాట. ఒక బియ్యం డ్రమ్ము. ఇంక ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. లైట్ అయిపో.
ఇంకేది వచ్చేసి బెడ్రూము. ఈ మొన్నటి వరకు ఇక్కడ టీవీ ఉండేది. సో టీవీ అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించామన్నమాట. ఎందుకంటే టీవీ కలెక్షన్ నేను తీసేసాను, చూడట్లేదు, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు ఎందుకు పాడైపోద్దని ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించామన్నమాట. ఇంకా దాని కింద అన్ని పిల్లల మందులు, ఇంక ఇలాంటి బుక్స్ ఏమైనా. ఇది వచ్చేసి అదేంటంటారు ఫోల్ కట్, పిల్లల బ్యాగుల కింద. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఇవి వచ్చి అల్మరాలు, రెండే రెండు అల్మరాలు. అవి పైన ఇన్వర్టర్ అనమాట, చిన్నది. ఈ మధ్య కాలంలో కరెంటు కోత బాగా ఉందనేసరికి తీసుకొచ్చిండు అనమాట హస్బెండ్. ఇంకోది వచ్చేసి ఏకైక బెడ్ మాది, ఏకైక బెడ్రూమ్. చూసారు కదా, మన ఆయన హాయిగా నిద్రపోయాడు, ఏకైక బెడ్రూమ్ ఇదే ఫ్రెండ్స్. మరి హోమ్ టూరు హోమ్ టూరు అన్నారు కదా, పనికిరాని వస్తువులన్నీ ఇంకో అలా పైన సన్ సైడ్ మీద వేసాము, చిన్న సన్ సైడ్. ఈ గది వచ్చేసి ఎనిమిది ఆరు సైజ్ గది, చిన్న గది. సో ఈ ఉన్న ఒక్క గదిలోనే అంతా ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఇంక ఇదంతా కింద. ఇది వచ్చేసి వంటగది, చూపించాను కదా బట్టలు ఎట్లా ఆరేసాను అంతా. సో ఇంక ఇదే హోమ్ టూర్ హోమ్ టూర్ అన్నారు కదా. ఇక్కడ వచ్చేసి రెండు వాటర్ డ్రమ్ములు ఉంటాయన్నమాట, ఎందుకంటే మాకు మున్సిపాలిటీ పంపులు వచ్చినప్పుడు పట్టుకుంటానికి అని చెప్పేసి. సో ఇంక ఇది బయట వాతావరణం, ఇంకా సిమెంట్ రోడ్డు అయితే ఇంక ఇది అనమాట. చూసారా రోడ్డు ఎంత దారుణంగా ఉందో వర్షానికి. నాకు కానీ ఇష్టమైంది ఏంటన్నంటే ఇంకో ఇది ఇష్టం, చాలా ఇష్టం. నాసు పువ్వులు ఎప్పుడు వేస్తూ ఉంటాను. ఇదండి ఇల్లు, అవి పైన రేకులు కనిపిస్తున్నాయి కదా. వంటగది వచ్చేసి ఇది. ఇదండి మా ఇల్లు. హోమ్ టూర్ హోమ్ టూర్ అన్నారు కదా, ఇలాంటి ఇంట్లో నుంచి ఒక అమ్మాయి రీల్స్ చేస్తుంది, అది కూడా ఫుల్ ఎనర్జెటిక్గా, అంటే చాలా నవ్వుకుంటా, ఎప్పుడు కూడా నా ఫేస్లో నవ్వు అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు అడిగారు కూడా. సో ఇది నా పరిస్థితి, మా ఇల్లు, మా వాతావరణం. నేనుండే ఇల్లు చూసారు కదా, ఎంతో పూర్ ఫ్యామిలీ. బట్ కానీ ఎప్పుడు నేను బయటికి అలా చెప్పుకోలేదు, ఎందుకంటే సింపతితో వచ్చే ఏది కూడా నాకు అవసరం లేదు. బట్ మనకంటూ ఏదైనా స్పెషల్ ఉండాలి కాబట్టి నేను ఈ ఫీల్డ్ ఎంచుకున్నాను అనమాట. ఏమో అలా సరదాగా చేయాలనుకున్నాను. బట్ తర్వాత ఇంకోటి ఏంటంటే దానికి ఇన్కమ్ ఉంటుందని నాకు తర్వాత తెలిసింది. సో ఇన్కమ్ కోసం కూడా చేస్తున్నాను అనుకోండి. హోమ్ టూర్ అన్నారు కాబట్టి నేను చూపించాను. నాకు ఇప్పటివరకు అయితే హోమ్ టూర్ చేయటం ఇష్టం లేదు, ఎందుకంటే మా ఇల్లు బాగోదు నాకు తెలుసు, చాలా చిన్న ఇల్లు, సో ఒక ఇరుకు ఇల్లు, అన్నీ అందులోనే ఉంటాయి కాబట్టి నీట్గా ఉండదని చెప్పేసి నేను ఎప్పుడు కూడా చేయలేదు. కానీ మీరు చాలాసార్లు అడిగేసరికి ఏమన్నా ఫీల్ అవుతారేమో, ఈ అమ్మాయికి ఏంటి ఇంత పొగరు, మేము అడుగుతున్నా కాదు అంటుంది అనుకుంటారని చెప్పేసి ఈరోజు చేశాను అనమాట. ఓకే ఓకే మీకు మాత్రం ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. నేను ఉండే పరిస్థితి మీకు అర్థమైనట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.